Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా శుభములండి. బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 47 అధ్యాయము. మనం చదువుకొని ఆ యొక్క మాటలకు అర్థము కూడా మనం ధ్యానం చేద్దాం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజయ్యున్నాడు. ఆయన జనములను మనకు లోపర్చును, మన పాదముల క్రింద ప్రజలను అనగద్రొక్కును. తాను ప్రేమించిన యాకోబునకు మహా అతిశయాస్పదముగా మన స్వాస్థ్యమును ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. దేవుడు ఆర్భాటముతో ఆరోహణమాయెను, బోరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. దేవుని కీర్తించుడి, కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వభూమికి రాజయ్యున్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి. దేవుడు అన్యజనులకు రాజై ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. జనముల ప్రధానులు అబ్రహాము యొక్క దేవుని జనులై కూడుకొని ఉన్నారు. భూనివాసులు ధరించుకొను కేడెములు దేవునివి, ఆయన మహోన్నతుడాయెను. ఈ వచనములన్నీ కూడా మీరు విని ఉన్నారు కదా. దేవుడైతే ఏమై ఉన్నాడో, మనము దేవుని యొద్దకు ఎలా వెళ్ళాలో ఈ యొక్క అధ్యాయములో మనము చూడగలమన్నమాట. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులు దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి. అతడు భయంకరుడంట, ఆయన సర్వభూమికి మహారాజే ఉన్నాడంట. ఈ యొక్క అధ్యాయములో మనము దేవుణ్ణి స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, చప్పట్లు కొడుతూ ఆయన్ని ఆరాధించాలని, అంతేకాకుండా ఈ దేవుడే నిజమైన దేవుడు, మహారాజై కూడా ఉన్నాడంట. ఆయన జనములను మనకు లోపరుచును, మన పాదముల క్రింద ప్రజలను అనగద్రొక్కును. తాను ప్రేమించిన యాకోబునకు మతిశ్రాయ పదముగాను మన స్వాస్థముగాను ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. ప్రతి ఒక్కటి కూడా దేవుడైతే మన పాదముల క్రింద పెట్టి ఉన్నాడంట. అంతేకాకుండా తాను ప్రేమించిన యాకోబునకు మహాతిశయముగాను స్వాస్థ్యముగాను ఆయన మన కొరకు ఏర్పాటు చేసి ఉన్నాడు. అంతేకాకుండా దేవుని ఆర్భాటముతో ఆరోహణమాయెను, బోరధ్వనితో యెహోవా ఆరోహణమాయెను. దేవుణ్ణి కీర్తించుడి, కీర్తించుడి, మన రాజును కీర్తించుడి, కీర్తించుడి. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి అని. అంటే మన గొంతులు ఎత్తి కూడా మన రాజైన రాజును, ప్రభువులకు ప్రభువుని, మహోన్నతుణ్ణి మనము ప్రార్థించాలని ఇక్కడ తెలియచేస్తూ ఉందన్నమాట. దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడంట. ఇక్కడ ఒక్కటి చూడు చాలు, దేవుడు ఒక్కలా ముగ్గురా అన్న విషయం. ఈ రోజున ఎంతోమంది క్రైస్తవులు తప్పుడు బోధకు చోటిచ్చి తప్పుడు మాటలు విని ఆరు త్రోవ కూడా తప్పిపోతున్నారు. ఇక్కడ చూడండి, దేవుడు తన పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. అంతేగాని సింహాసనం మీద ఆసీనులై ఉన్నారు అనలా, ఆసీనుడై ఉన్నాడు. ఈ ఒక్క భావములో కూడా దేవుడైతే ముగ్గురు కాదు, ఆయన ఏకైక దేవుడని మనకి వచనములో అర్థమవుతుంది. అర్థమైందా పిల్లలు? మనం వాక్యం చదివేటప్పుడు దేవుడు ప్రత్యక్షత కలిగి మనం వాక్యాన్ని చదవాలన్నమాట. ఎందుకంటే చదివామంటే చదివాములే అంటే అది మనకు ఏమాత్రము కూడా అర్థము కాదు. బైబిల్ చదువుకునేటప్పుడు, ప్రభువా నేను చదువుకుంటున్నానయ్యా, ఈ ధర్మశాస్త్రములో నీ ఆశ్చర్యకరమైన కార్యములు చూచినట్లు నా కనులు తెరువయ్యా, నేను ఎలా చదవాలో నాకు జ్ఞానము దయచే ప్రభువా, దానిలోని ప్రత్యక్షత మాటలు నాకు అర్థమైనట్లు నాకు తెలియచేయి ప్రభువా అని మనము దేవుణ్ణి అడిగి మనం బైబిలు చదువుకోవాలన్నమాట. అంతే, చదువుకున్నప్పుడు బైబిల్లో సమస్తము కూడా దేవుడు రాసి ఉంచి ఉన్నాడు. దేవుడు ముగ్గురా ఒక్కడా అన్నది కూడా అడుగడుగున కూడా మొత్తము పాత నిబంధనలు కానీ క్రొత్త నిబంధనలో కానీ తెలియచేస్తూనే ఉన్నాడు. కానీ ఈ రోజున ఎంతోమంది అజ్ఞానంతో దేవుళ్ళు ముగ్గురు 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 అంటున్నారు. కానీ ఆయన ఏకైక దేవుడు. ఆయన సింహాసనం మీదంట ఆసీనుడై ఉన్నాడంట. జనులు ప్రధానులు అబ్రహాం యొక్క దేవుని జనులే కూడుకొని ఉన్నారు. ఇప్పుడు మనము చర్చిలకు వెళ్తూ ఉన్నాం కదా, వెళ్తూ ఉన్నప్పుడు మనం అందరము కూడా అబ్రహాము సంతానం అంటే విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించు యేసు వైపే అబ్రహాము ఎల్లప్పుడూ కూడా చూచి ఉన్నాడు. అట్లాగనే పాత నిబంధనలో యెహోవాగా పిలువబడుతున్నాడు. క్రొత్త నిబంధనలో యేసయ్యగా మనకి పరిచయం అయ్యి ఉన్నాడు. ఆయన వేరు, ఈయన వేరు ఎంత మాత్రము కూడా కాదనమాట. అక్కడ యెహోవాగా ఉన్న దేవుడు ఇక్కడ ఒక శరీరము దాల్చుకొని మన కొరకైతే ఆ యొక్క పరలోకమును విడిచిపెట్టి మన కొరకు దిగి వచ్చినట్లు మనం చూడగలుగుతూ ఉన్నాం. అంతేకాకుండా అబ్రహాము యొక్క సంతానము జనులై కూడుకొని ఉన్నారంట. మనం ఈ రోజున మందిరాలకు వెళుతూ ఉన్నాం. ఒక చిన్న మందగా మనం సమకూర్చబడుతూ ఉన్నాము కదా. ఎందుకు? దేవుడి మాటలు వినటానికి, ఆయన్ని మనం చప్పట్లు కొట్టి సంతోషపరచడానికి, మన యొక్క కంఠధ్వనులు ఎత్తి ఆయన్ని స్తుతించటానికి, పాడటానికి, ఆయన్ని కొనియాడటానికి మనము మందిరాలకి వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఆ మాటలే ఇక్కడ తెలియచేస్తున్నాయి. భూ నివాసులు ధరించుకొను కేడెములు దేవునివి, ఆయన మహోన్నతుడాయను. అర్థమయ్యిందా? భూ నివాసులందరూ కూడా దేవుడే మనకు కేడెము. ఎందుకంటే మనం నమ్ముకునదగిన మన దేవుడు మన కేడెము. తన జనులందరికీ కూడా ఆయన ఒక కోటగా, ఒక కొండగా కూడా ఉంటాడంట. దేవునివి ప్రతి ఒక్కటి కూడా దేవుడు లేకపోతే మనకు ఏ మాత్రము కూడా అవి అనుగ్రహించబడలేదంట. భూవాసులు ధరించుకొను ప్రతీది కూడా దేవుడిచ్చినవి. ఎందుకంటే సమస్తము మన పాదముల క్రిందే పెట్టి ఉన్నానని కూడా తెలియచేసి ఉన్నాడు. ఈ రోజున ప్రతీది కూడా ఈ భూమిలో నుంచి దొరుకుతూ ఉంది కాబట్టి అది జ్ఞానముతో మనం తెలుసుకొని ఈ సృష్టికర్త ఎవరు అనేది గుర్తెరిగి సృష్టిని ఆరాధించటము ఎంత మాత్రము కాదనమాట. అసలు ఈ సృష్టి వెనక ఎవరున్నారు అన్న ప్రత్యక్షత కలిగి ఆ యొక్క సృష్టికర్తను మనమందరము కలిసి ఏకముగా, ఏకకంఠముతో, ఏక మనసుతో ఆయన్ని మహిమపరచుదాం కాక. ఈ వచనాలు దాని భావం గ్రహించారా పిల్లలు? God bless you all of you. God bless you.